Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుడు మిమ్మును మీ కుటుంబాల్ని దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 10:14 చరణం చివరి భాగాన్ని మనం చూస్తే, నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందరు, తండ్రి లేని వారికి నీవే సహాయుడివై ఉన్నావు. దేవుని వాక్యములో మనం గమనించినప్పుడు ఏ ఆధారం లేదండి. నాకు నా భర్త నుంచి కానీ, నా యొక్క తల్లిదండ్రుల వైపు నుంచి కానీ, నా బంధువుల వైపు నుంచి కానీ ఏ ఆధారము లేదు అని నువ్వు కృంగిపోతున్నావేమో, బాధతో ఉన్నావేమో. నిరాధారులు ప్రభువుకి అప్పగించుకుంటారట. నీవే నా ఆశ్రయం ప్రభు, దిక్కులేనటువంటి వారు నీవే మా దిక్కు ప్రభు అని ప్రభు వైపు వారు చూస్తారు. దేవుడు తండ్రి లేని వారికి తండ్రిగా ఉండి ఆశ్రయం ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఇంతవరకు నీవు చాలామందికి నిన్ను నువ్వు అప్పగించుకున్నావేమో. వారికి అప్పగించుకుని వారు తమ స్వప్రయోజనాల కొరకు నిన్ను వాడుకుని విడిచిపెట్టేశారేమో, నీకేం మేలు చేయకుండా. కానీ దేవుడు అట్లాంటి వాడు కాదు. దేవుడు నిరాధారులైనటువంటి వారిని, ఆధారం లేనటువంటి వారిని, ఏ ఆధారం లేకుండా ఉన్నటువంటి వారిని ఆయన హక్కును చేర్చుకునేటువంటి వాడు, ఆశ్రయం కల్పించేవాడు. ఆయనే వారికి తండ్రిగా, తల్లిగా ఆదరించేటువంటి గొప్ప దేవుడిగా ఉన్నాడు. అట్లాంటి ప్రభువుని మనం కలిగి ఉన్నందుకు ప్రభువుని మనం స్తుతించాలి. మనుషులను నమ్మి ఒకవేళ మోసపోయావేమో, వంచనైపోయావేమో, కానీ నా ప్రభువు ఎన్నడూ కూడా నిన్ను వంచనకు గురి చేసేవాడు కాదు. వాగ్దానము చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి వాడు. ఆయన తన వాగ్దానాల్ని మన జీవితాల్లో నెరవేర్చేవాడు. కనుక ప్రభు వైపు చూడు. ఇంతవరకు ఎవరిని ఆశ్రయించావు, ఎవరెవరిని ఆశ్రయించావు, ఎవరెవరినో ఆదుకున్నావు, కానీ యేసు ప్రభు వైపు చూడు. నీ జీవితంలో వెలుగు కలుగుతుంది. నీ జీవితంలో శాంతిని, సమాధానాన్ని ఆయన ఇచ్చేటువంటి వాడు. నిరాధారంతో నువ్వు ఉన్నప్పుడు నీకు ఒక ఆధారాన్ని దేవుడిచ్చేవాడు. మనకు ఆధారమైనటువంటి వాడు, ఆలంబనైనటువంటి వాడు. కనుక ప్రభు వైపు చూద్దాం. ఆయన మనకు తండ్రి లేని వారికి తండ్రిగా, సహాయకుడిగా ఉన్నాడు, కేడెముగా ఉన్నాడు. దావీదు అంటాడు, నీవే నా కేడెము, నా సహాయము, నా కొండ, నా కోట, నా శైలము అన్నాడు. దేవుని మీద అనుకున్నాడు. దేవుని నామాన్ని బట్టి, దేవుని బట్టి అతను అతిశయించాడు తప్ప తనకున్నటువంటి భుజబలమును బట్టి, తనకున్నటువంటి అండబలమును బట్టి, తనకున్నటువంటి కండబలాన్ని బట్టి అతిశయపడలేదు. నిరాధారంలో దేవుని మీద ఆధారపడ్డాడు. నీవే నాకు సహాయకుడు ప్రభు అన్నాడు. నిజం. కనుక దేవుని వైపు నువ్వు చూచినప్పుడు ఆయన నీకు సహాయం చేసేవాడు, నీకు కేడెముగా ఉండి నిన్ను బలపరిచి దృఢపరిచి నడిపించేవాడుగా ఉన్నాడు. కనుక ప్రభువుకు అప్పగించుకుని, ప్రభువా నీవే నాకు ఆధారమైనటువంటి దేవుడివి, మాకు ఆధారణము అయినటువంటి దేవుడుగా నువ్వు ఉన్నావు, మాకు సహాయకుడు అయినటువంటి దేవుడుగా నువ్వు ఉన్నందుకు నీకు స్తోత్రాలని ప్రభువుకి మనల్ని అప్పగించుకుని ప్రార్థన చేసి దినాన్ని ప్రారంభించుదాం. పరిశుద్ధుడానికి వందనాలు నాయన, మాకు సహాయకుడమైనటువంటి దేవుడుగా ఉన్నావు నాయన. ఎబెనేజరుగా నీ యొక్క సహాయమును మాకు అందించండి. నీ ప్రియబిడ్డలందరినీ చేతుల్లో పెడుతున్నాం. నీ సన్నిధి, నీ కృప మా ప్రియులతో ఉంచి దీవించండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి పరిస్థితుల్లో నీ పరిశుద్ధ జోక్యం కలిగించుకోనండి. నీ సన్నిధి తోడుగా ఉంచి దీవించి వర్ధల చేయమని యేసు నామం అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.